హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో చింతపండుతో మ్యాక్సిమం పని లేకుండా సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడికాయ తురుముని ఎలా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీనికోసం బాగా పుల్లగా ఉండే మామిడికాయలను తీసుకోవాలి. మేమైతే చిన్న రసాలు తీసుకున్నాము. వాటిని ఈ విధంగా పొట్టు తీసి బాగా నీట్గా కడిగి ఒక క్లాత్ మీద వీటిని ఆరబెట్టుకోవాలి. వాటిపై ఉన్న తడంతా పోయే వరకు వీటిని ఆరబెట్టుకోవాలి. తర్వాత తురిమే ప్లేట్ తీసుకొని మరి చిన్న సైజు కాకుండా పెద్ద సైజే తీసుకొని ఈ విధంగా మామిడికాయని తురుముకోవాలి. అన్నీ ఇలా తురుముకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు అనేది ఎక్కువ వేసుకుంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దీన్ని మీరు వాడుకునేటప్పుడు కూరల్లో కానీ దేంట్లోకైనా వాడుకునేటప్పుడు కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది ఉప్పు అనేది. తర్వాత దీన్ని ఒక రోజు పాటు ఎండలో ఎండపెట్టుకొని దీన్ని ఒక ప్లాస్టిక్ జార్లో కానీ ఒక గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు ఇది నిల్వ ఉంటుంది. ఇది ఒక్కటి ఉంటే చాలు, మామిడికాయలు లేవు అనే ఫీలింగ్ కూడా ఉండదు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.